Hi hello friends, welcome back to our channel Allari Aadhya Sri. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? ఇంకా అందరికీ అయితే ముందుగా పండగ శుభాకాంక్షలు. అందరికీ పండగ శుభాకాంక్షలు చెప్పు. హ్యాపీ సంక్రాంతి అనురి.
హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ సంక్రాంతి. మన అమ్మ నన్ను
ఎందురా పెట్టివా? బయట ముగ్గులు అనమాట. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే అయితే వేసేసినాం. మేము ఇట్లా ఇంట్లో పెడతాం. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే పొయ్యి రెడీ చేసిండు. ఆ పొయ్యి మీద మేమైతే ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాం అనమాట. అంతా సెటప్ చేసినాం. ఇది ఒక సలాకలతోని ఇట్లా పొయ్యి రెడీ చేసి, సో ఇక్కడ చికెన్ కర్రీ కోసం అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం.
అరే లంగ బాడుకోవంటే నువ్వు ఎంత
మా బావ ఇంకా స్నానం కూడా చేయలేదు. మా బావ, మేము వంటలు చేసుకుంటున్నాం కానీ మా బావ స్నానం కూడా కాలేదు ఇంకా.
అయితే ఇంకా గొల్లలే.
ఇంకా సంక్రాంతి స్పెషల్ కిచెన్ అంతా ఆగమాగం ఉన్నది. రైస్ అయితే పెట్టేసిన అండ్ చికెన్ అయితే కలిపి పెట్టేసినాం. ఇందులో కోసం మసాలా అనమాట, కాజు పేస్ట్ ఇట్లా రెడీ చేసినాం అనమాట. కాజు అండ్ మసాలా పేస్ట్ అండ్ ఇదేమో టమాటా పేస్ట్ అనమాట కర్రీ కోసం. అన్నీ రెడీగా అయితే ఉన్నాయి. ఇంకా పూరీ కోసం అయితే పిండి అయితే తడిపి పెట్టేసినాను. పూజ అయిపోయింది మార్నింగే. ఇంకా అక్కడ మాకు ముగ్గుల దగ్గరనే చాలా లేట్ అయితే అయిపోయింది అనమాట. కిచెన్ అంతా ఆగమాగం ఉంది. ఇదంతా అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఇంకా కర్రీ ఏమవుతుందో చూసేద్దాం.
కోకెట్ల చిన్న పడుకోండి. ఇప్పుడు కొర్ర తీసి పెట్టు, మూతి పెట్టు, మూతి పెట్టు.
మసాలాలు అన్నీ వేసేస్తున్నాం.
ఏ మంచి కొట్టింది మరి సంటి లంగా.
ఏది అది సూప్ ఏది? గిడ
ఏం చేస్తున్నారు మిషన్లా?
ఆడుకుంటున్నాం.
మా మనసునికి ఎప్పుడు ఇదే పని, అద్దంలో చూసుకోవాలి, జడలేస్తూనే ఉండాలి. నేను ఎందు అందుకనే కటింగ్ చేపిమని చెప్తున్నా.
కిందికి వీడియోలు తీసు
హాస్టల్కి వెళ్ళి వచ్చిండు కానీ మొత్తం అలానే మూతి పెట్టిండు. అలా అలా సార్కి చూపిద్దామని అనుకుంటున్నాం మేమైతే.
సినిమాలే మూతి.
సైలె కదా కదా ఓపెన్ చేసుకోకపోయారు కదా.
What is that?
వంకాయ పులుసు
మంత్ర దగ్గర చూస్తుంది. ఇది చూడు.
కోతిని
బాబా అలా పడతా అదే.
ఏంది చికెనా? ఇంకో అర్ధసేపు కూడా పడుతుంది.
బాబా.
హ, ఛీ, హ, ఛీ.
స్నానం చేయలే నువ్వు ఇంకా?
అయ్యో తెలీదా నీకు?
పిండి పిసికినామా? పో నడు, లేడీ చేయక నడు పో, గంట అవుతుంది నడు.
పిచ్చికాయరా పిండి.
చిన్న చిన్న అయ్యయ్యా మొత్తం అలాగే బయటకు వస్తుంది.
స్నానం చేసిన గంట అవుతుందా?
కాదు, నువ్వు తాగుతావా? తాగుతావా?
ఒత్తుతుంది ఇట్లనే.
ఇంకో
ఈడున్నాయి.
ఇట్రా.
మొత్తం సరేనా?
ఏ, ఐదో ఆరో.
ఎందుకు మళ్ళీ ఎందుకు చేసాం మరి?
అదేంటి మన కాజు పొడి గిట్ల.
అక్కడ అక్కడ
ఏమైనా ఫోన్ పట్టుకుంటావు నువ్వే? ఒక ఫోన్.
గడిపోయి.
చేసి ఇచ్చిన కావచ్చు.
ఓకేనా?
పన్నెండున్నర అవుతుంది. వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మేమైతే తినడం అయితే స్టార్ట్ చేసినాము. ఫస్ట్ పిల్లలకైతే పెట్టేసినాం అనమాట. ఇంకా పిల్లలు తినేసిన తర్వాత మేమందరం అయితే కూర్చొని తినేస్తున్నాము సంక్రాంతి స్పెషల్స్. అందరం ఒకే దగ్గర కూర్చొని తింటామన్నమాట ఇట్లా ఏమన్నా పండగలు వచ్చినప్పుడు. ఇంకా తినేసిన తర్వాత ఇక ఏముంది, కొంచెంసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ సాయంత్రం మాకు నోములు ఇస్తారనమాట. ఇక్కడ పండగకి నోములు ఉంటాయి కదా, సంక్రాంతి నోములు, ఆ నోములు అయితే తీసుకోవడానికి వెళ్ళాలి. ఇంకా లాస్ట్ ఆ ఈవినింగ్ క్లిప్ అయితే ఒకటి మిస్ అయిపోయింది, సో అదైతే యాడ్ చేయలేదు ఇంకా లాస్ట్ నోముల కోసం తీసిన వీడియోది. సో ఇదేనండి ఈరోజు అయితే మన వ్లాగ్. ఇంకా మేమైతే అందరం కూర్చొని తినేస్తున్నాము, పండగని ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట వెజ్ నాన్ వెజ్ కర్రీస్తోని. ఇక మన తెలంగాణలో సంక్రాంతి పండుగ అంటే ఖచ్చితంగా ఏమంటారు, అప్పాలు, ఇంకా మందు, నాన్ వెజ్ ఇవన్నీ కామన్ కదా. సో మేమైతే ఇప్పుడు అప్పాలు కర్రీలో నానబెట్టుకొని కొద్దిసేపటి తర్వాత సూప్లో కలుపుకొని తింటే బాగుంటుంది అనమాట. సో మేమైతే అదంతా ఎంజాయ్ చేస్తున్నాము. మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు పండుగని? అందరూ మంచిగానే సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Keep watching my videos. Thank you so much. Please subscribe. Allari Aadhya Sri.